దాన్ని ఖండించడమా లేకపోతే ఆయన రియాక్షన్ ఏంటో చెప్పాలి కదా దాని మీద. ఓకే, మధుసూదన్ రెడ్డి గారు, అసలు వాళ్ళ దేశ ప్రజలందరూ కూడా పాకిస్తాన్కి బుద్ధి చెప్తారా లేదా, వెంటనే ఏదో ఒకటి చేసి అది గుర్తుండిపోయేలా ఉండాలి, కోలుకోలేని దెబ్బతీయాలి పాకిస్తాన్ అని చెప్పి ఈ నినాదం చాలా బలంగా వినిపిస్తుంది. పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అందరూ ఐక్యంగా ఉండి పాకిస్తాన్ని దెబ్బ కొట్టాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఏమంటారు మీరు?
నేను అనేది ఏంటంటే ఒకటి ఆలోచన చేసుకోవాలా భారతీయులు కానీ అందరూ కూడా. పాకిస్తాను ఒకప్పుడు అఖండ భారత్లో భాగం. ఇది పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఒకప్పుడు బ్రిటిష్ ఇండియాలోని అంతర్భాగం. సరే, ఆ రోజే మన దేశానికి స్వతంత్రం రావాల అనుకున్నప్పుడు అక్కడ ఏంటంటే ఈ యొక్క కొంచెం పార్టీషన్ ఆఫ్ ఇండియా కానీ బాగా చదువుకుంటే 1947లో మనకు అర్థమైపోద్ది. సో ఆ విధంగా రెండు దేశాలు ఏర్పడినాయి. ఒకటి పాకిస్తాను, రెండు ఏం ఏర్పడింది, భారతదేశం ఏర్పడింది. ఆ పాకిస్తాను భారతదేశం రెండు దేశాలు ఏర్పడినప్పుడు ఒకటేమో మత ప్రాతిపదికన పాకిస్తాన్ ఏర్పాటు జరగటం, లౌకిక దేశంగా భారతదేశం ఏర్పాటు జరిగింది. అప్పుడు ప్రజలకు కూడా ఛాయిస్ ఇచ్చారు. అంటే మత ప్రాతిపదికన దేశం విభజించినప్పుడు చాలామంది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశంలో బెంగాల్ కానీ హైదరాబాద్ కానీ కొంతమంది ఏంటంటే ముస్లిమ్స్ పాకిస్తాన్ వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు. వాళ్ళని మనం కాందిశీకులు అంటాం. ఇక్కడేమో లౌకిక రాజ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉండిపోయారు. అయితే నేను ఎందుకు ఈ పెద్ద మాట వాడుతున్నానంటే, ఎప్పుడైతే బ్రిటన్ వాళ్ళు వెళ్ళిపోతా ఇక్కడ ఏం చేశారంటే ఒక చిచ్చు రాజేసిపోయారు. పోయిన కానించి భారతదేశం మీద నాటి నుండి కూడా ఇప్పుడు కాశ్మీరు యుద్ధం కాశ్మీర్ను ఆక్రమించుకోవాలని చూశారు. ఎవరు? ఒక పక్క చైనా, మరోవైపు పాకిస్తాన్. ఈ రెండు కాశ్మీర్ని ఆక్రమించాలని చూశారు. అప్పుడు అది స్వతంత్ర రాజ్యంగా ఉండింది కాశ్మీర్. ఆ కాశ్మీర్ స్వతంత్ర రాజ్యంగా ఉంటే ఆ రాజు వచ్చి డోంగ్రా డైనెస్టీ. డోంగ్రా డైనెస్టీ అంటే వంశస్థుల చేతిలో ఉండింది. వాళ్ళు ఏం చేశారు, రాజా హరిసింగ్ భారతదేశాన్ని భారత ప్రధానమంత్రిని అడిగాడు, మాకు సాయం చేయండి, మమ్మల్ని చుట్టుముట్టున్నారు, ఒకవైపు చైనా వాళ్ళు, మరోవైపు పాకిస్తాన్ వాళ్ళు మమ్మల్ని ఆక్రమించేస్తున్నారు, మాకు రక్షణ కల్పించండి మహాప్రభు అన్నారు. అప్పుడు ఏమన్నారు, మీరు ఏదన్నా మీకు మాకు ఒక అగ్రిమెంట్ ఉంటే మాకు ఇవ్వండి, అగ్రిమెంట్ ఇవ్వండి, మేము మీకు రక్షణ కల్పిస్తామని చెప్పి భారత ప్రధానమంత్రి ఇచ్చాడు. అప్పుడు ఒక ఒప్పందం కుదిరింది. ఎక్స్టర్నల్ అఫైర్స్, బోర్డర్ సెక్యూరిటీ ఇట్లా ఏంటంటే రక్షణగా ఉంటే భారత సర్కారును విలీనం చేయి, మేము చూసుకుంటామంటే వాళ్ళ ఒప్పందం రాజుకి ఇక్కడ భారత ప్రభుత్వానికి ఒప్పందం జరిగింది. ఆ జరిగినప్పుడు మనోళ్ళు సైన్యం పోయినారు, దాన్ని నిరోధించినారు.
ఆనాటి చిచ్చు నేటి వరకు ఆరటం లేదు. ఈరోజు కాశ్మీర్ని ఆక్రమించుకున్న భూభాగాన్ని కాశ్మీర్కి ఎందుకు ఇవ్వరు? ఇది వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు దాన్ని ఆజాద్ కాశ్మీర్ అంటారు. ఇప్పుడు ఎక్కడి నుంచి జరుగుతుంది? ఆజాద్ కాశ్మీర్లో నుంచి కాశ్మీర్ మీద, భారతదేశం మీద దాడి చేస్తున్నారు. ఒక పక్క ఏమో మనకి ఆక్సాయిచిన్ను చైనా వాళ్ళు ఆక్రమించుకొని ఉన్నారు, పాకిస్తాన్ భూభాగం. ఇలా ఉన్నప్పుడు, ఈ తరుణంలో ఉన్నప్పుడు ఇవాళ ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే పాకిస్తాన్ ఈరోజు ఈ పరిస్థితికి రావటానికి కారణం బ్రిటన్, అమెరికానే. ఆ రెండు దేశాలే. ఇంతకాలానికి 30 సంవత్సరాల తర్వాత మంచో చెడు ఆ దేశం యొక్క నాయకుడు ఒప్పుకున్నాడు. మేము వాళ్ళ మాటలని, వాళ్ళ ట్రాప్లో పడి వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం, వాళ్ళు ఇచ్చే ఆయుధాల కోసం మేము తప్పుదావ తక్కిన మాట వాస్తవము అని నిజాన్ని నిర్భయంగా ఒప్పుకున్నాడు ఆ నాయకుడు. ఈ తీవ్రవాదాన్ని, టెర్రరిజాన్ని పెంచి పోషించింది అమెరికా, బ్రిటన్ అని తేట తెల్లమైపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం? ఇది ఒక ప్రశ్న. ఇప్పుడు 24 కోట్ల మంది పాకిస్తాన్లో జనాభా ఉన్నారు. 24 కోట్ల మంది జనాభాకి కావాల్సినటువంటి సౌకర్యాలు, సారవంతమైనటువంటి నేల ఉంది పాకిస్తాన్లో. మీరు మామూలుగా మనం కానీ వెనక్కి పోయి హిస్టరీ చదవండి. హరప్పా, మొహంజుదారు మహానగరాలు ఉండి మంచి ఫర్టైల్ ల్యాండ్స్ ఉంటాయి. సింధు పరివాహ ప్రాంతం అంతా కూడా సింధు నది ఏదైతే ఉందో దానికి లెఫ్ట్ ట్రిబ్యూటరీస్ కానీ రైట్ ట్రిబ్యూటరీస్ కానీ నీకు 21 నదుల సమూహం సింధు నది. సింధు నదితో కలుపుకొని ఉండే నదుల సంఖ్య 20. ఈ 20 నదులు 365 రోజులు వాటర్ ఇస్తాయి. ఎందుకు? హిమాలయ పర్వతాల్లో మంచు కప్పబడిన పర్వతాల్లో పుట్టిన నదులు నిరంతరంగా నీళ్లు అందిస్తూనే ఉంటాయి. ఎండాకాలం టెంపరేచర్ పెరిగే కింద వాటర్. అప్పుడు అగ్రికల్చర్ ఉత్పత్తులు పెంచుకొని, అగ్రికల్చర్ ప్రాసెస్ ఇండస్ట్రీస్ పెట్టుకొని ఆ దేశ యువతకి ఉపాధి కల్పించేది పోయి ఎప్పుడు వాళ్ళ చేతుల్లో గన్నులు పెట్టి టెర్రరిస్టులుగా ఆ దేశ యువతని తయారు చేసి ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసి ఫ్యాక్టరీగా తయారు చేశారు. కానీ అక్కడ ఉన్నటువంటి పాలక వర్గం చేసినటువంటి తప్పులు, అక్కడ ఉన్న మిలిటరీ వాళ్ళు చేసిన తప్పులు దేశంలో ఉన్నటువంటి సివిలైజేషన్ ప్రజలు భరించాల్సిన పరిస్థితి నేటి దుస్థితి. సివిలైజేషను వాళ్ళ ఆత్మీయత, అనురాగం, ప్రేమ ఉంటుంది. సివిలైజేషన్ తప్పేం లేదు. అక్కడ ఉన్నటువంటి పాలక వర్గం, అక్కడ ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళు చేసినటువంటి పాప కృత్యాల ఫలితమే రోజు పాకిస్తాన్ ప్రజలు కూడా బాధలు అనుభవించాల్సి వస్తుంది. ఈరోజు మనం వింటున్న వార్తలు, శరణార్థులు కొంతమంది పాకిస్తానీలు భారతదేశంలో తలదాచుకొని ఉంటే మేము భారత భూగడ్డ మీద చావనైనా చస్తాం కానీ మేము పాకిస్తాన్ బాగుంటున్నారు. ఇవాళ భారతదేశమంతా హైదరాబాద్తో సహా రాత్రి నిన్న హైదరాబాదులో ఐడెంటిఫై చేస్తే 256 మంది పాకిస్తానీలు దొరికారు. ఇవాళ సూరత్, అహ్మదాబాదు, బెంగళూరు, క్వార్టర్ చర్చి పెట్టి నెల్లూరు, గుంటూరు, విజయవాడ అన్ని ప్రదేశాల్లో రాష్ట్ర డీజీపీలకు ఒక బౌద్ధమైనటువంటి కార్యక్రమం ఇచ్చారు. బంగ్లాదేశీలు, పాకిస్తానీలు ఎవ్వరు కూడా ఈ దేశంలో ఉండటానికి లేదు, ఏరిపారేయండి అన్నారు. ఇవాళ కొంతమంది వైద్యానికి వచ్చారు.
అట్లా పాకిస్తాన్తో హైదరాబాద్కి కొంత అనుబంధం కూడా ఉంది. కాబట్టి ఇవాళ దిక్కులో అంటే సివిలైజేషన్ సఫర్ అవుతుందన్నమాట. అంటే పాలకులు సక్రంగా కానీ లేకపోతే, మిలిటరీ వాళ్ళు సక్రంగా లేకపోతే ఏమవద్దంటే ఇది అవద్ది. ఈరోజు ఏంది, సింధు జలాలు కానీ ఆగిపోయినాయి అనుకో, తాగేటానికి నీళ్లుండవు, పంటలు పండించేదానికి నీరుండవు, పరిశ్రమలకు నీరుండదు. ఒక్క వాటర్ జలఖడ్గంతోనే తుత్తర తిమ్మిరి తీరిపోద్ది పాకిస్తాన్కి. ఈరోజు నీకు పాకిస్తాన్
అంటే వాళ్ళు ఏమంటున్నారు, అంత ఈజీగా సింధు జలాలను ఆపే ప్రసక్తి లేదు, ఒకవేళ ఆపితే మేము చేయాల్సింది మేము చేస్తాం. కొంతమంది ఉగ్రవాదులు ఏమంటున్నారు, రక్తాన్ని పారిస్తామని చెప్పి అన్నారు. ఇంతకుముందు డివి గారు అన్నారు.
అవన్నీ మేకపోతే గాంభీర్యాలు. 20వ శతాబ్దం భారతదేశం కాదు, 21వ శతాబ్దంలో ఉంది. ప్రపంచమే భారతదేశం మీద ఈరోజు ఆధారపడి ఉంది. ఇవాళ పాకిస్తాను భారతదేశం రెండు యుద్ధం చేసుకున్నాయి అనుకో, లాభపడేది ఎవరో చెప్పనా? అమెరికా వాడు, బ్రిటను, ఫ్రాన్స్. ఎందుకు వారియర్స్ మనం ఇంపోర్ట్ చేసుకోవాలి. వీటన్నిటికీ ఏంటంటే ఈ ప్రపంచంలో జరిగే యుద్ధాలన్నిటికీ కారణం ఏంటంటే ఆయుధ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కొన్ని ఉంటాయి, వాళ్ళు సృష్టించేటటువంటి యుద్ధాలు అనమాట. చిన్న దేశాలను రెచ్చగొడతారు, చిన్న దేశాలకు అవసరాలకు ఆయుధాలు ఇస్తారు, కొంత డబ్బు సాయం చేస్తారు. ఆ డబ్బుకు ఆశపడినటువంటి కొన్ని దేశాలు ఏం చేస్తాయంటే ప్రపంచాన్ని రక్తం వైపుగా పయనించే విధంగా రక్తపు కూడు కోసం చూస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళ మనుగడ కొనసాగించేది ఆయుధ వ్యాపారం జరిగితే కానీ వాళ్ళ దేశాలు మనుగడ కొనజాలవు. దీన్ని రాజకీయ నాయకులు, పాలకులు పసికట్టలేక ఇవాళ చిన్న దేశం ఉక్రెయిన్ అనేది ఏంది, ఆ జెలెన్స్కీ కాడికి పోయేది ఏముంది? దేశ ప్రజలైతే బాగుంటారు కదా, ఒక పెద్ద మనిషి చేసుకుని రష్యాలో కలిపేస్తే పోయేది ఏంది? ఒకప్పుడు రష్యానే కదా ఉక్రెయిన్, వాడికి వచ్చిన నష్టం ఏంది? వాడు అమెరికాకి తొత్తుగా మారటం వల్ల ఇవాళ అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నీకు అదేవిధంగా మీకు ఇప్పుడు తైవాన్ ఉంది, ఏదో అంటే చైనా కింద తైవాన్ ఉంటుంది. తైవాన్ అనేది ఎక్కడ అమెరికా, ఎక్కడ తైవాను? వాళ్ళకి ఇంటర్నల్గా చైనా వాళ్ళకి ఆడ తైవాన్ అడ్డం పెట్టుకుని ఆడ మరణ హోమం జరుగుతుంది. అట్లా భారతదేశానికి ఏంటంటే నిన్నటిదాకా బాగా ఉన్న బంగ్లాదేశ్ని ఎవడు నాశనం చేసిండు? అమెరికా వాడు మాటలన్నీ భారతదేశానికి శత్రుత్వం చేశాడు. పక్కింటోడిని మిత్రుడుగా ఉంచుకుంటారా, శత్రువులుగా చేసుకుంటాడు? ఎవడన్నా కడుపుకు కూడు తిన్నవాడు, విజ్ఞానవంతుడైన వాడు, నైబర్స్ అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో నలుగురితో బాగుంటాం. అట్లాగే భారతదేశంతో సరిహద్దు పంచుకున్నటువంటి దేశాలు ఇవాళ నేపాల్ మనతో అవినాభావ సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. మనతో పంచుకుంటున్నటువంటి భూటాన్ అనే దేశం ఉంది. ఆ భూటాన్ చిన్న దేశమైనా భారతదేశంతో మంచి అవినాభావ సంబంధాలు ఉంటాయి. శ్రీలంక భారతదేశంతో పెట్టుకుంటే ఏమైంది శ్రీలంక పరిస్థితి? చివరికి అడుక్కునే పరిస్థితి. భారతదేశం నుంచి ఆహార ఉత్పత్తులు పంచిస్తే కానీ అక్కడ ఆకలి తీరనటువంటి పరిస్థితి. ఇది శ్రీలంక పరిస్థితి. మాల్దీవ్స్ పరిస్థితి ఏమైంది? బాయ్కాట్ మాల్దీవ్స్ అని ఒక ప్రోగ్రామ్ ఇస్తే చేతులు ఎత్తి దండం పెట్టి రామ్ రామ్ అయ్యా మాదే తప్పైంది క్షమించండి అని అన్నరా లేదా? ఇవాళ బంగ్లాదేశ్ పరిస్థితి ఏమైంది? ఒక నిర్ణయం అనేది అంతర్జాతీయంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు కరెక్ట్గా కానీ తీసుకోకపోతే ఆ దేశ పాలకులకేం కాదు, ఫ్లైట్లు ఎక్కేసి ధనం మూట కట్టుకుని విదేశాలకు వెళ్ళిపోయినటువంటి పాకిస్తాన్ పాలకులను చూసాం, బంగ్లాదేశ్ పాలకులను చూసాం. కానీ అల్టిమేట్గా ప్రజలు ఇవాళ కాశ్మీర్ ప్రజల యొక్క వాళ్ళ ఉపాధి మీద కొట్టింది పాకిస్తాన్ దెబ్బ. కాశ్మీర్ ప్రజల్లో, కాశ్మీర్లో ఉండేటటువంటి యువత వాళ్ళకు ఆహ్లాదకరంగా గడిచిన సంవత్సరం లాస్ట్ ఫైనాన్స్ ఇయర్లో 2,30,00,000 మంది యాత్రికులు వినారు కాశ్మీర్కి. అందాల కాశ్మీర్ ఎంత ఉపాధి దొరికించుకుంటుంది వాళ్ళకి. వాళ్ళ ఉపాధి మీద దెబ్బ కొట్టి వాళ్ళ ఆకల కేకల మీద నువ్వేమి నిర్మిస్తావు? అందువల్ల పాకిస్తాన్ యువత కూడా అర్థం చేసుకోవాలి. ఆ దేశ మిలిటరీ మీద తిరుగుబాటు చేయాలి పాకిస్తాన్ యువత కూడా. ఆ పాకిస్తాన్లో ఉండేటటువంటి నవతరం యువతరం ఆ దేశ మిలిటరీ మీద తిరగబడాలి. ఎందుకంటే మిలిటరీ వాళ్ళు పాలకవర్గం గుప్పిడి మంది చేసుకుని పాకిస్తాన్ని నాశనం చేస్తారు కాబట్టి బులిస్ టైగర్లు తిరగబడ్డారు. బుల్చిస్తాన్ వాళ్ళు నీతో పొత్తే వద్దురా మా దేశం మాకు ఏమంటారు. ఇప్పుడు వాళ్ళని ఎదుర్కో చాలు. నిన్న రాత్రి మిలిటరీ వాళ్ళని, పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళని పిచ్చి కుక్కలను చంపినట్టు చంపారు. ఇది BLA army, Balochistan liberation army వాళ్ళు పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళు పిచ్చి కుక్కలను చంపినట్టు చంపారు. ఇది పాకిస్తానీలే కదా, అది ఒక రాష్ట్రం, ఏది అరేబియా సముద్రం ఒడ్డు నుండే రాష్ట్రం, వాళ్ళని ఎదుర్కో. ఇంకొక వైపు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాళ్ళు ఉన్నారు తాలిబాన్లు, వాళ్ళు అటాక్ చేస్తున్నారు. ఇంకొకటి ఖైబర్ పఖ్తూన్లో, ఇంకొకటి చూసుకుంటే మనకి గిల్గిత్ బల్తిస్తాన్ వాళ్ళు నువ్వు వద్దురా బాబు మేము ఇండియాలో కలుస్తామంటున్నారు వాళ్ళు. అంటే నీ అంతర్గత పోరునే నువ్వు సరి చేసుకున్నావు, భారతదేశాన్ని ఏం చేస్తావు? ముందు పౌరులకి విద్య, వైద్యం, ఆరోగ్యం ఇవి చూసుకొని.